ఈ భూమి మీద మనం పుట్టక ముందు ఈ భూమి ఉన్నదని మనకు తెలియదు. నేను పుట్టక ముందు భూమి ఉందండి, ఆ భూమిలో పుట్టాలని నాకు తెలుసండి అని ప్లాన్ చేసుకుని ఎవరైనా పుట్టారా? మన ఇష్టము లేకుండా, మన ప్రమేయం లేకుండా మన జన్మ జరిగింది. మరి మన జన్మ జరగడం వెనకాల ఎవరున్నారు? దేవుడున్నాడు. తల్లిదండ్రుల గర్భంలో పుట్టాలని ముందుగా ఆలోచించింది దేవుడు. ఏమండి, దేవుడే ముందుగా ఆలోచించి ఈ జన్మకు ఏమేమి కావాలో సర్వం సమకూర్చి పెట్టాడు. కానీ మనం ఏమనుకుంటాం తెలుసండి, అంతా మన వల్లే, అంతా తల్లిదండ్రులు చేశారు. నేను ఈరోజు బ్రతుకుతున్నానంటే నాదే పుట్టిన బిడ్డకు ఏం కావాలో చెప్పండి. తల్లిపాలు, దానికంటే ముందు గాలి కావాలి. తల్లి ఇస్తుందా గాలి? పోనీ తల్లిపాలు పోసి పెంచు, గాలి ఇయ్యడు దేవుడు, బిడ్డ బతుకుద్దా? పుట్టిన బిడ్డకు తల్లి లేకపోతే బిడ్డ బతకదండి అంటాం మనం. కాదండి, దేవుడు లేకపోతే బిడ్డ బతకదు. బిడ్డ కాదు, తల్లి కూడా బతకదు గాలి లేకపోతే. గాలిని తయారు చేసింది తల్లిదండ్రులా. మనుషులుగా మనం బ్రతకాలంటే గాలి కావాలి, నీరు కావాలి, ఆకాశం కావాలి, నేల కావాలి, ఎవరి వేడి సూర్య రశ్మి కూడా కావాలి. వీటిని ఏమన్నారంటే పంచభూతాలు అన్నారు. నింగి, నేల, నీరు, నిప్పు, గాలి. ఇవి లేకపోతే మనం బ్రతకలేము. ఇవి ఏ మనుషులు ఇవ్వలేనివి. ఇవన్నీ దేవుడు మనం పుట్టక ముందు ఈ ప్రకృతిలో తయారు చేసి పెట్టాడు.